సుభాష్ చంద్రబోస్ ఒకసారి మనకి కనుమరుగైన తర్వాత ఎగ్జాక్ట్లీ ఎగ్జాక్ట్ వర్డ్ కనుమరుగైన తర్వాత తర్వాత నేను పోయిన తర్వాత ఇంకా అద్భుతమైన వర్డ్ ఏంటంటే అదృశ్యమైన తర్వాత అదృశ్యమైన తర్వాత మా విజయలక్ష్మి పండిట్ గారు ఒక స్టేజ్ మీద ఆయన గురించి చెప్పబోతుంటే జవహర్లాల్ నెహ్రూ గారు చెయ్యి గట్టిగా పట్టుకుని ఆవిడ్ని చెప్పనివ్వలేదని నేను సార్ ఎందుకు వై నేను మీకు ఈ కార్యక్రమం లైవ్ కాదు కదా లైవ్ కాదు రికార్డింగ్ రికార్డింగ్ కదా నేను మీకు వెళ్ళగానే నేను అంటే ఇంటికి వెళ్ళగానే నేను మీకు కొన్ని ఫొటోస్ పంపిస్తాను యు ఇంక్లూడింగ్ దిస్ హండ్రెడ్ పర్సెంట్ ఇప్పుడు మాట్లాడదాం మూడు కమిషన్లు వేశారు ఇది సుభాష్ సుభాష్ చంద్రబోస్ డెత్ మీద ఇష్యూ మీద మొదటి రెండు కమిషన్లు సుభాష్ చంద్రబోస్ మొదటి కమిషన్ వచ్చి సుభాష్ చంద్రబోస్ పలానా ఎయిర్ క్రాష్ లో చనిపోయాడు నైన్టీ పర్సెంట్ బర్న్స్ అని చెప్పింది రెండో ప్ర రెండో కమిషన్ కూడా ఆల్మోస్ట్ అదే విషయాన్ని ఎస్టాబ్లిష్ చేసింది పంతొమ్మిది వందల తొంభై ఐదులో అనుకుంటాను నేను ఇయర్ కరెక్ట్ గా నేను చెప్పవచ్చు ద సబ్జెక్ట్ ఇంకొక మూడో కమిషన్ సార్ కోస్లా కమిషన్ అంటారు దాన్ని కోస్లా కమిషన్ మొదటి రెండు కమిషన్లు చెప్పిన దాన్ని శుద్ధ తప్పనని చెప్పి డిక్లేర్ చేసింది ఎట్లా అని అంటే ఆయన దేంట్లో చనిపోయాడు విమాన ప్రమాదంలో అని కదా విమాన ప్రమాదంలో చనిపోయాడని ఒక కట్టు కథని వ్యాపింపజేశారు అది కట్టుకథ లేకపోతే కట్టబడిన కథ అది అట్లా వీళ్ళు జస్ట్ మొదటి రెండు కమిషన్లు ఆ కథని నమ్మి వాళ్ళ రిపోర్ట్ ఇచ్చేసింది కోస్లా కమిషన్ ఐదు సంవత్సరాల తర్వాత రిపోర్ట్ ఇచ్చింది వాళ్ళు తైవాన్ ని కాంటాక్ట్ చేశారు తైవాన్ వెళ్ళారు కోస్లా కమిషన్ వెళ్ళి అక్కడ పరిశోధన చేస్తే అసలు విమాన ప్రమాదమే జరగలేదు అనే విషయం బయటకు వచ్చింది అంటే జరగని విమాన ప్రమాదంలో తొంభై పర్సెంట్ బోండ్స్తో సుభాష్ చనిపోయాడు కెన్ బిలీవ్ కదా ఆ తర్వాత ఆయన చాలా చోట్ల కనిపించినట్లు కొన్ని ఆధారాలు ఉన్నాయి నెహ్రూ డెత్ సమయంలో కూడా ఆయన ఆ డెత్ ఫ్యూనరల్లో పాల్గొన్నాడని ఒక ఇది అవన్నీ అటు పక్కన పెట్టేద్దాం అంటే వాటికి ప్రూఫ్స్ లేవు రైట్ అనే ఆయన సుభాష్ చంద్రబోస్ జీవితం మీద గొప్ప మంచి పరిశోధన చేశాడు మీరు యూట్యూబ్ లో కొడితే ఆయన వీడియోస్ కూడా వస్తాయి అనుజిత్ అనుజిత్ పుస్తకాలు కూడా రాశాడు అయోధ్యలో ఒక బాబా ఆయన పేరు గుమ్నామీ బాబా గుమ్నామీ బాబా అంటే పేరు తెలియని బాబా ఆయన ఎప్పుడు ప్రజలకు మొక్కను చూపించేవాడు కాదు ఆయన వెనక ఆయన ముఖం గోడవైపు తిప్పుకొని కూర్చొని ఉంటే ఆయన మాట్లాడుతుంటే ప్రజలు వినేవాళ్ళు వెళ్ళిపోయేవాళ్ళు ఆయన చూసినటువంటి అతి కొద్ది మంది ఈయన సుభాష్ చంద్రబోస్ అని చెప్పి నిర్ధారణ చేశారు అంటే ముఖ కవేళకలు ఇప్పుడున్నంత ఇప్పుడు చేతుల సెల్ ఉంటే టక్కన ఫోటో తీస్తాం ప్రిజర్వ్ చేసుకుంటాం అప్పుడు అంత ఎక్కువ లేవు కదా అవును సార్ సో ఆయన సుభాష్ చంద్రబోస్ అని కన్ఫామ్ అయింది తర్వాత అనుజిత్ ఆయన చనిపోయాడు ఈ మధ్య కాలంలోనే తొంభై రెండు వేల తొంభై తొమ్మిది రెండు వేలు మధ్యలో చనిపోయాడు ఆయన ఆయన చనిపోయినప్పుడు ఆయన పెట్టెలో దొరికినటువంటి కొన్ని ఆయన చేత్తో రాసిన లేఖలు ఆయన వాడినటువంటి వస్తువులు ఈ చేత్తో రాసిన లేఖల్ని ప్రపంచ సెఫాలజిస్ట్ ప్రపంచ ప్రసిద్ధి చెందిన సెఫాలజిస్ట్ సెఫాలజిస్ట్ అంటే ఐడియా ఉంది కదా చేతి వ్రాతను ఐడెంటిఫై చేసేటటువంటి సెఫాలజిస్ట్ చేత ఈ అనుజుధరు దాని మీద పరిశోధన చేయించాడు పరిశోధన చేయిస్తే సెఫాలజిస్ట్ ఇచ్చిన రిపోర్ట్ ఏంటంటే రెండు ఆయన రైటింగ్స్ ఉన్నాయి ఎవరు మన సుభాష్ చంద్రబోస్ రైటింగ్స్ ఉన్నాయి ఈయన రైటింగ్స్ రెండింటిని సెఫాలజిస్ట్ చూసి ఇచ్చిన రిపోర్ట్ ఏందంటే ఈ రెండు రైటింగ్స్ ఈ ఇద్దరి చేతివ్రాతలు ఒకటే మ్యాచ్ అవుతున్నాయని చెప్పాడు చెప్పాడు అంతేకాకుండా ఆయన పెట్టెలో దొరికినటువంటి కొన్ని వస్తువులు సుభాష్ చంద్రబోస్ వాడినటువంటి వస్తువులు అంటే కొన్ని ఇప్పుడు వీడియోల్లో వాటిల్లో మనకు కనిపిస్తుంటాయి కదా ఫోటోల్లో వీడియోల్లో వాటిల్లో ఆ వస్తువులు ఈ వస్తువులు ఒకటేగా ఉన్నాయి ఇప్పుడు చెప్పండి సుభాష్ చంద్రబోస్ చచ్చిపోయాడా బతుకున్నాడా ఇంకొక ఇంకొక అంకాన్ని కొద్దాం నేను నా భార్య ఇద్దరం అయోధ్య వెళ్ళాం అయోధ్యలో రాముడు తన అవతారం సమాప్తి చేసినటువంటి ప్రదేశానికి కొంచెం దూరంలో గుమ్నామి బాబా సమాధి ఉంది అక్కడ బోర్డు రాసి ఉంది నేను మీకు అందుకే ఇందాక ఈ ఇది మొదలయ్యే ముందు చెప్పింది గుమ్నామీ బాబా సమాధి ఆ దానిపైన రాసి ఉంటుంది ఉరఫ్ చంద్ర సుభాష్ చంద్రబోస్ అని అవునా మేము ఆ సమాధి చుట్టూ తిరిగి ఆయనకు నివాళిలు అర్పించొచ్చాం సార్ నేను నా భార్య అది ఎలా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఎలా ఒప్పుకుందండి సార్ దీనికి చాలా ఇవి ఉన్నాయి అవి అంటే అసలు ఆయన బతుకుంటే మాకు అప్పగించాలా అని చెప్పి ఇంగ్లాండ్తో ఒప్పందాం ఒకటి ఓకే ఆయన తోటి పని చేసినటువంటి వాళ్ళని చిత్రహింసలు చేశారు ఆయన బతుకున్నాడని వాళ్ళకి తెలుసు ఎక్కడ ఉన్నాడో చెప్పమని బ్రిటిష్ వాళ్ళు సో ఇట్లాంటివి చాలా ఉన్నాయి అంటే ఇక్కడ చిన్న టెక్నికల్ డౌట్సా చెప్పండి ఇప్పుడు సుభాష్ చంద్రబోస్ చాలా ధైర్యవంతుడు దేన్నైనా ఎదిరించగలిగే గొప్ప సాహసం రాత్రికి రాత్రి కారేసుకుని అసలు వెళ్ళిపోయిన పటానువేషంలో పటానువేషంలో అంత గొప్ప వీరుడు ఎవరికి భయపడి ఆయన ఆ విధమైన మారువేషాల్లో కానీ లేకపోతే ఎవరికి కనిపించకుండా ఎందుకు అలాంటి అజ్ఞాతవాసం చేసేదాన్ని మీకు నేను మీరు ఈ ప్రశ్న అడగకపోతే మీరు ఈ ప్రశ్న అడగాలండి అని చెప్పేవాడిని చాలా అక్యురేట్ ప్రశ్న మీరు అడిగింది ఈ ఈ అనుమానం ఎవరికైనా వస్తుంది కరెక్ట్ ఆయనకి చిన్నప్పటి నుంచి ఆధ్యాత్మికమైనటువంటి సాధన అంటే చాలా ఇష్టం నంబర్ వన్ ఇది ఎందుకనంటే ఆయన పూర్వ జీవితం తెలియకుండా మనం ఆయన తర్వాత తీసుకున్నటువంటి స్టెప్ని మనం విశ్లేష దాన్ని అర్థం చేసుకొని ఆయన కాలేజీలో ఉన్నప్పటి నుంచి వివేకానందుడి భక్తుడు సేవ అంటే విపరీతమైనటువంటి ఇది ఉన్నవాడు వేరే వాళ్ళ ఇళ్ళకు పోయి ఆయన ఒక హెచ్చు మధ్య కుటుంబీకుడు అండి ఇది గుర్తుపెట్టుకోండి సార్ హెచ్చు తరగతి కుటుంబీకుడు వాళ్ళ నాన్నగారు లాయర్ ఆయన అంటే కొంత సంపన్న కుటుంబం ఈయన కాలేజీలో వేస్తే ఈయన పంపించే డబ్బులన్నీ పేదల కోసం ఇచ్చేవాడు అంతేకాకుండా ఇంటింటికి వెళ్ళి అడుక్కు తిని తీసుకొని వచ్చి పేదలకు పెట్టేవాడు అంటే అంత కరుణాసముద్రమైనటువంటి హృదయం అయింది అంత సేవా దృక్పథం కలిగినటువంటి ఆలోచన అయింది ఎస్ తిరుగుబాటు మనస్తత్వం ఆయనకి వివేకానందుడు వల్ల వచ్చింది అది ఆధ్యాత్మికమైనటువంటి తిరుగుబాటు మనం ఆయన్ని తరువాత పంతొమ్మిది వందల నలభై మూడులో అటు వీళ్ళు ఓడిపోయారు ఎవరు జపాన్ ఓడిపోయింది జపాన్ సరెండర్ అయిపోయింది ఇటు మన ఇండియన్ నేషనల్ ఆర్మీ ఐఎన్ఏ అంటారు అది కూడా ఓడిపోయింది ఆ సమయంలో ఆయన తన పోరాటాన్ని విరమించాడు విరమించి మళ్ళా తన ఆధ్యాత్మిక జీవితానికి వచ్చేసాడు ఇందులో న్యూస్ న్యూస్ లైవ్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి మీకు ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి హిట్ టీవీ డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి ఆశీర్వదించండి ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి अमेरिका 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 लो चदवाल अनुकुने वाले की विश्वसनीय मैंने पेरु मन सौर्य कंसल्टेंसी यूके लो वन ईयर मास्टर्स UK लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन